Breaking news చూస్తున్నాం. ఛత్తీస్గఢ్లో మరోసారి కాల్పులు కలకలం రేపాయి. బీజాపూర్ దంతెవాడ సరిహద్దు అటవీ ప్రాంతంలో మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. పోలీసుల ఎదురుకాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందగా మృతదేహాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. చనిపోయిన మావోయిస్టుల్లో తెలంగాణకు చెందిన సుధాకర్ అలియాస్ మురళీ అలియాస్ సుధీర్ ఉన్నారు. సుధాకర్ తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా నివాసిగా గుర్తించారు. ఆయనపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉన్నట్లుగా గుర్తించారు. ఘటనా స్థలం వద్ద త్రీ not three rifle, పన్నెండు బోర్ రైఫిల్, మందుగుండు సామాగ్రి, నిత్యావసర వస్తువులు స్వాధీనం చేసుకున్నారు.
जिला दंतेवाड़ा और बीजापुर के सीमावर्ती इलाके में लगभग बारह से पंद्रह माओवादी की उपस्थिति की आसूचना पर, सटीक आसूचना पर एक ऑपरेशन प्लान तैयार किया गया। इस ऑपरेशन में डी आर जी दंतेवाड़ा लॉन्च हुआ और आज पच्चीस मार्च की सुबह में हम लोगों ने कॉर्डन किया, जिसमें मुठभेड़ हुआ। मुठभेड़ के पश्चात सर्चिंग के दौरान तीन माओवादी का शव बरामद हुआ, साथ ही में हथियार, गोला बारूद भी बरामद हुआ, ऑटोमेटिक वेपन।
ఛత్తీస్గఢ్లో మరోసారి కాల్పులు కలకలం రేపాయి. బీజాపూర్ దంతెవాడ సరిహద్దు అటవీ ప్రాంతంలో మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. పోలీసుల ఎదురుకాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందగా మృతదేహాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. నవీన్.
ఎస్ మురళి, ఆ మధ్యాహ్నం పూట ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్, దంతెవాడ రెండు జిల్లా రెండు జిల్లాల సరిహద్దు ప్రాంతంలోని దండకారణ్య ప్రాంతంలో భారీగా కూడా కాల్పులు అయితే జరిగినట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే ఆ కాల్పుల్లో దాదాపుగా మావోయిస్టులు ఐదుగురు చనిపోయినట్టుగా పోలీసులు అయితే ధృవీకరించారు. దాంట్లో ఆ మూడు సంబంధించినటువంటి మావోయిస్టులు డెడ్ బాడీలు స్వాధీనం చేస్తున్నారు. దాంట్లో కీలక మావోయిస్టు నేత ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే ఆ డెడ్ బాడీలో ఒక ఒక వ్యక్తిని మాత్రమే గుర్తించాము. ఆ వ్యక్తి మాత్రం ఆ తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, వరంగల్ వాసి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే చనిపోయినటువంటి ఆ నాయకుడు సుధీర్ ఆలియస్ సుధాకర్, అదేవిధంగా మురళి ఆలియస్ మురళి అని చెప్పుకోవచ్చు. ఇతను దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ నాయకుడు కూడా ఉన్నాడు. ఆయనకు దాదాపు ఇరవై ఐదు లక్షల రివార్డు ఆయన పైన ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే దంతెవాడ ఎస్పీ చెప్పినట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే కీలక నేత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దండకారణ్యంలోని ఆ స్పెషల్ జోనల్ కమిటీ నాయకుడుగా నాయకత్వం వహిస్తున్నటువంటి ఆ సుధీర్ అలియస్ సుధాకర్ అలియస్ మురళి పూర్తి స్థాయిలో కూడా అక్కడ నాయకత్వం వహిస్తున్నాడు. దాడులకు సంబంధించినటువంటి కీలక పాత్ర కూడా తను పోషిస్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నాడు. అతను సుధాకర్ గతంలో అనేక దాడులలో, అనేక కాల్పులలో కూడా తను ఉన్నాడు. తన మీద కేసులు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా ఇప్పటికే బీజాపూర్ దంతెవాడ పోలీసులు అయితే నిర్ధారణకు వచ్చారు. అయితే ఒక్క డెడ్ బాడీని మాత్రమే గుర్తించారు. ఇంకా మిగతా నాలుగు డెడ్ బాడీలను కూడా గుర్తించారు. ప్రస్తుతానికైతే మూడు డెడ్ బాడీలు మాత్రమే ఆ దంతెవాడకు తీసుకెళ్లిన పరిస్థితి కాబట్టి ఇంకా రెండు డెడ్ బాడీలు అక్కడ ఉన్నాయి. ఇప్పటికే అక్కడ చూసుకున్నట్టయితే ఎన్కౌంటర్ జరిగినటువంటి ఆ ప్రాంతంలో దాదాపుగా త్రీ not త్రీతో పాటు ట్వెల్వ్ బోర్ ఆ వెపన్స్ ను కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. ఇంకా అక్కడ పూర్తి స్థాయిలో కూడా సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇంకా కొంతమంది మావోయిస్టులకి బుల్లెట్ గాయాలని చెప్పేసి కూడా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చిన పరిస్థితి కాబట్టి, ఎందుకంటే అక్కడ కొన్ని ఆనవాళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ అడవి ప్రాంతంలో కొన్ని చెట్లకి ఆ ఆకులకి మధ్యలో ఆ రక్తపు సంబంధించిన మరకలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు కొంతమంది ఇంజూర్ అయ్యారని చెప్పేసి కూడా ఆ పోలీసులు అయితే నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలో ఇంకా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఆ ఆ ఎన్కౌంటర్ జరిగినటువంటి సమీపంలోని కొన్ని గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాల్లో పూర్తి స్థాయిలో కూడా ఆ భద్రతా బలగాలు కూడా గాలింపు చర్యలు అయితే చేపడుతున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే బుల్లెట్ గాయాలైనటువంటి మావోయిస్టులు ఖచ్చితంగా ఏదైనా ఒక గ్రామానికి వచ్చి పూర్తి స్థాయిలో వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ గ్రామాలు మొత్తం కూడా ఇప్పటికే భద్రతా బలగాలు అయితే చుట్టుముడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే కాకుండా ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతం ఏదైతే దండకారణ్యం ప్రాంతం ఉందో, బీజాపూర్ దంతెవాడ జిల్లా సరిహద్దు, ఆ రెండు జిల్లాల సరిహద్దు అడవి ప్రాంతం ఎక్కడైతుందో ఆ ప్రాంతం మొత్తం కూడా ఆ సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇంకా కూమింగ్ కూడా కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నది. దీంట్లో ఒక్క maoist మాత్రమే ఆ గుర్తించాం. ఐదుగురు సంబంధించిన మావోయిస్టులు ఎన్కౌంటర్ చనిపోయారు. నలుగురు ఆ నలుగురిని ఇంకా గుర్తించాలి. ఒక అతను మాత్రం గుర్తించాం. చనిపోయిన వ్యక్తి మాత్రం ఆ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తి అని చెప్పేసి కూడా పోలీసులు కొద్ది కొద్దిసేపటి కింద నిర్ధారణ చేసి వెల్లడించిన పరిస్థితి కాబట్టి దాదాపుగా ఈయన మోస్ట్ వాంటెడ్ గా ఉన్నాడు maoist. ఎందుకంటే దండకారణ్యం ప్రాంతం అంటేనే ఆ చాలా క్రిటికల్ అయిన ప్రాంతం, మావోయిస్టులకు కంచుకోట ఉన్నటువంటి ప్రాంతం. ఆ ప్రాంతానికి ఈయన నాయకత్వం వహిస్తున్నాడు అని చెప్పేసి కూడా కొద్దిసేపటి కింద పోలీసులు, ఛత్తీస్గఢ్ పోలీసులు వెల్లడించిన పరిస్థితి కనపడుతుంది. మురళి.